Mithimeerina Vishwasam. పట్నం నుండి తన సొంత ఊరికి సెలవులకు వచ్చాడు ఆనంద్. అతను చాలా చదువుకున్నవాడు, కాని తన తెలివితేటల పట్ల కాస్త గర్వంగా ఉండేవాడు. పల్లెటూరి జీవితం అతనికి చాలా నిస్సారంగా అనిపించింది. ఊరి చివర పెద్ద మర్రిచెట్టు కింద కూర్చుని ఉన్న రామయ్యను ఆనంద్ చూశాడు. రామయ్య ఊరిలో అందరికంటే పెద్దవాడు, అనుభవజ్ఞుడు. గ్రామస్తులు ఆయన చుట్టూ చేరి ఆయన మాటలను శ్రద్ధగా వింటున్నారు. తన గొప్పతనాన్ని ప్రదర్శించాలనుకున్న ఆనంద్ గర్వంగా రామయ్య దగ్గరకు వెళ్ళాడు. నేను పట్నంలో పెద్ద పెద్ద చదువులు చదివాను. నా తెలివి ముందు మీరెంత అని అహంకారంగా అన్నాడు. మీకు దమ్ముంటే నాతో విజ్ఞాన పోటీకి రండి. ఈ ఊరిలో నన్ను మించిన తెలివైనవారు ఎవరూ లేరని నిరూపిస్తాను అని ఆనంద్ సవాలు విసిరాడు. రామయ్య చిరునవ్వుతో ఆ సవాలును స్వీకరించారు. పోటీ ప్రారంభమైంది. ఊరంతా వారి చుట్టూ చేరింది. ఆనంద్ ముందుగా ఒక కఠినమైన శాస్త్రీయ ప్రశ్న అడిగాడు. సూర్యుని నుండి భూమికి కాంతి రావడానికి ఎంత సమయం పడుతుంది? రామయ్య ఒక్క క్షణం ఆలోచించి, ఉదయం మనం కళ్ళు తెరిచేలోపే సూర్యరశ్మి మన ఇంటిని చేరుకుంటుంది. మన పొలంలోని పైరుకు ప్రాణం పోస్తుంది. ఖచ్చితమైన సమయం పుస్తకాలలో ఉండొచ్చు, కాని దాని ప్రయోజనం మన కళ్లముందే ఉంది అని నెమ్మదిగా సమాధానమిచ్చారు. ఆనంద్ ఆశ్చర్యపోయాడు. ఇప్పుడు రామయ్య వంతు వచ్చింది. నాయనా, ఆకాశంలో మేఘాలను చూసి వర్షం ఎప్పుడు వస్తుందో చెప్పగలవా అని చాలా సులభమైన ప్రశ్న అడిగారు. పుస్తకాల పురుగైన ఆనంద్కు ప్రకృతి గురించి ఏమీ తెలియదు. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేక తలదించుకున్నాడు. అతని ముఖంలో గర్వం పోయి సిగ్గు కనపడింది. రామయ్య నవ్వి, చూడు, ఆ నల్ల మేఘాలు వస్తే గంటలో వర్షం వస్తుంది. చదువు జ్ఞానాన్ని ఇస్తుంది, కాని అనుభవం వివేకాన్ని నేర్పుతుంది. రెండూ ముఖ్యమే అని ప్రేమగా వివరించారు. ఆనంద్ తన రామయ్య నవ్వి ఆనంద్ తన తప్పు తెలుసుకున్నాడు. నిజమైన తెలివి పుస్తకాలలో మాత్రమే కాదని వినయం, అనుభవం కూడా ముఖ్యమని గ్రహించాడు. అతను రామయ్యకు క్షమాపణ చెప్పి ఆ రోజు ఒక ముఖ్యమైన జీవిత పాఠాన్ని నేర్చుకున్నాడు.